గుంటూరు జిల్లా tenali నియోజకవర్గంలోని కొల్లిపర మండలంలో వరుస దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో తూములూరు గ్రామంలో మరొక దొంగతనం జరగడం మండలంలో ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వివరాల్లోకి వెళ్తే తూములూరు గ్రామంలో మోటూరు మధుసూదన్ రావు ఇంట్లోకి చొరబడిన దొంగలు బీరువాని పగలగొట్టి అందులో ఉన్న పది లక్షల రూపాయల విలువ గల తొంభై ఆరు ఆరు తొంభై ఆరు గ్రాముల బంగారు ఆభరణాలను చోరీ చేసినట్లుగా బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ ఘటనపై మండల పోలీస్ స్టేషన్ వారికి సమాచారం ఇచ్చినట్లుగా తెలిపారు.
మధుసూదన్ అండి, తూములూరు మాది. నేను అద్దె మిల్లు అద్దెకి తీసుకొని రాజోల్లో ఉండి రాజోల్లో మిల్లు ఆడించుకుంటుంటాను. వారానికి ఒకసారి వచ్చి వెళ్తుంటాను. ఇంటి దగ్గర మా ఆవిడను మా పిల్లాడు ఉండి ఇక్కడ అబ్బాయి చదువుకుంటానికి ఈరోజు విజ్ఞాన కాలేజీకి వెళ్ళి వస్తుంటాడు. మా అబ్బాయి అన్న మా ఆవిడ ఇక్కడ ఉంటుంటారు. నేనేమో వచ్చి వెళ్తుంటాను. నిన్న దసరా సెలవులు ఇచ్చేసరికి మా ఆవిడన్న అబ్బాయి కలిసి వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు వెళ్ళారు. రెండు రోజులు గ్యాప్ వచ్చేసరికి తాళం వేసి ఉండేసరికి కనిపెట్టారు. కనిపెట్టి తాళం ఎదురు బ్రేక్ చేసుకొని లోపలికి వెళ్ళి బంగారు వస్తువులు దొరికినాయి, అవి తీసుకొని కొంచెం చిల్లర డబ్బులు అవి ఉంటే అవి తీసుకున్నారు. మళ్ళీ తలుపేసేసి వెళ్ళిపోయారు. అది మాకు పోలీసులు వచ్చి చెక్ చేసి చెప్పేదాకా మాకు తెలియలే. మాకు ఫోన్ చేసి ఇట్లా మీ ఇల్లు బ్రేక్ అయ్యి ఉంది, ఒకసారి చెక్ చేయాలి రండి అని ఫోన్ చేశారు పోలీసులు. ఇక అప్పుడు మేము వచ్చేసాము. వచ్చినాక ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఇట్లా ఇది ఉంది, వస్తువులు అయిపోయి ఉన్నాయి. కొల్లిపర దొంగ ఎవరో చేశారని చెబుతున్నారు. ఇక్కడ సీసీ కెమెరాలు అయ్యి ఏం లేకపోవడంతో మరి ఎవరైనా మనకి ఇక్కడ తెలియలే మా తనకి ఇట్లా జరిగిందని.
గూడూరు గ్రామంలో మాటూరి మధుసూదన్ రావు అనే అతను రేపల్లెలో చెరుకు చెరుకు రైస్ మిల్లు బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ భార్యాభర్తలు ఉంటారు. ఈ భార్యాభర్తలు ఇద్దరు ఇరవై ఎనిమిదో తారీఖున వాళ్ళ అమ్మగారింటికి పుట్టింటికి వెళ్ళగా ఒకటో తారీఖు నైటు గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనం చేసి తొంభై సుమారుగా తొంభై ఆరు గ్రాముల బంగారం దోచుకొని వెళ్ళిపోయారు. దాని మీద కేసు కట్టి కేసు కేసు రిజిస్ట్రేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. కొల్లిపర మండల ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, ఎవరైనా కానీ గ్రామాలకు వెళ్ళదలిచిన వారు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన యెడల నైట్ బీట్ నుంచి నైట్ బీటు అటు పంపించి పరిరక్షణ చేయడం జరుగుతుంది.